Welcome to our channel. ఈరోజు మనం భారతదేశంలోని నృత్యం రాష్ట్రం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కూచిపూడి నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer B Andhra Pradesh. Krishna జిల్లాలోని కూచిపూడి గ్రామంలో ఉద్భవించింది ఈ యొక్క కూటి కూచిపూడి నృత్యం. ఈ నృత్య రూపాన్ని పదిహేడవ శతాబ్దంలో సిద్ధేంద్ర యోగి అభివృద్ధి చేశారు. కథకళి నృత్య రూపం ఏ రాష్ట్రంలో ఉద్భవించింది? Answer B Kerala. Bharatanatyam ఏ రాష్ట్రపు సాంప్రదాయ నృత్యం? Answer B Tamil Nadu. పూర్వం దేవాలయాలలో దేవదాసీలు ఈ నృత్య రూపాన్ని ప్రదర్శించేవారు. భరతనాట్యం ఏ రాష్ట్రపు సంప్రదాయ నృత్యం అంటే తమిళనాడు. పూర్వం దేవాలయాల్లో దేవదాసీలు యొక్క భరతనాట్యం రూపాన్ని నృత్య రూపాన్ని ప్రదర్శించేవారు. ఒడిస్సీ నృత్య రూపం ఏ రాష్ట్రానికి చెందింది? Answer A Odisha. Manipuri నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించినది? Answer B Manipur. తరచుగా కృష్ణుడి జీవితంలోని సన్నివేశాలను ఈ యొక్క మణిపురి నృత్యంలో వివరిస్తారు. కథక్ నృత్యం ఏ రాష్ట్రంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది? Answer A Uttar Pradesh. ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఈ యొక్క కథక్ నృత్యం ప్రాచుర్యం పొందింది. మోహినియాట్టం నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? Answer A Kerala. Sattriya నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించినది? Answer B Assam. ఇది అస్సాంకు చెందిన వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన ఒక శాస్త్రీయ నృత్య రూపం. ఇది పదిహేనవ శతాబ్దంలో వైష్ణవ సాధువు మహాపురుష శంకర దేవుడిచే ప్ర ప్రవేశపెట్టబడింది.
గర్భ నృత్యం ఏ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందింది? Answer A Gujarat. Bihu నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer B Assam. Lavani నృత్యం ఏ రాష్ట్రపు ప్రాచీన నృత్యం? Answer A Maharashtra. Ghoomar నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? Answer B Rajasthan. Bhangra నృత్యం ఏ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తుంది? Answer B Punjab. ఈ నృత్యం పంజాబ్ ప్రాంతంలోని సియోల్ కోట్లో ఉద్భవించింది. ఇది ముఖ్యంగా వైశాఖి పండుగ సందర్భంగా పంజాబీ రైతులు చేసే ఒక ప్రసిద్ధ జానపద నృత్య రూపం. యక్షగాన నృత్య రూపం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Karnataka. Cheraw వెదురు నృత్యం ఏ రాష్ట్రపు సంప్రదాయ నృత్యం? Answer B Mizoram. Chhau నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి పొందింది? ఆన్సర్ డి పైవన్నీ. ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ ఈ రాష్ట్రాల్లో చౌ నృత్యం ప్రసిద్ధి పొందింది. గిద్దా నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? ఆన్సర్ బి హంజార్ పంజాబ్. గిద్దా నృత్యం అనేది పంజాబ్ రాష్ట్రానికి చెందింది. దాండియా నృత్యం ఏ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందింది? Answer A Gujarat. Santhal తెగ నృత్యం ఏ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? సంథాల్ తెగ నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది? ఆన్సర్ డి పైవన్నీ. జార్ఖండ్, బీహార్, ఒరిస్సా ఈ యొక్క రాష్ట్రాల ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా జార్ఖండ్ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది. గోమిరా నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ ఏ పశ్చిమ బెంగాల్. కల్బేలియా నృత్యం ఏ రాష్ట్రపు ప్రజా నృత్యం? Answer A Rajasthan. ఇది సపేరా నృత్యం లేదా పాములను ఆరాధించే నృత్యం అని కూడా ప్రసిద్ధి చెందింది.
పెరిని శివతాండవ నృత్యం ఏ రాష్ట్రంలో ఉద్భవించింది? పెరిని శివతాండవ నృత్యం ఏ రాష్ట్రంలో ఉద్భవించింది? Answer A Telangana. ఇది కాకతీయ సామ్రాజ్య కాలంలో తెలంగాణలో ఆవిర్భవించి అభివృద్ధి చెందింది. ఈ పురాతన నృత్య రూపానికి యోధుల నృత్యం అని కూడా పేరు. కరగట్టం నృత్యం ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Answer A Tamil Nadu. దుమ్హాల్ నృత్యం ఏ రాష్ట్రపు సాంప్రదాయం? Answer A Jammu Kashmir. వాంగ్లా వంగాలా నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Meghalaya. Pathar Bandh Pather నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Jammu Kashmir. Jhumar నృత్యం ఏ రాష్ట్రానికి చెందిన జూమర్ నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించింది? Answer A Punjab. అల్కపా నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? ఆన్సర్ ఏ పశ్చిమ బెంగాల్. దప్లా దప్లా నృత్యం ఏ రాష్ట్రానికి చెందింది? Answer A Arunachal Pradesh. Giddha నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించినది? Answer A Himachal Pradesh. Bagurumba నృత్యం ఏ రాష్ట్రపు సంప్రదాయం? Answer A Assam. నాటి నాటి నృత్యం ఏ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందింది? Answer A Himachal Pradesh. Kutiyattam నృత్యం ఏ రాష్ట్రపు ప్రాచీన నృత్య రూపం? Answer A Kerala. యుగ్మం ఘూమర్ నృత్యం ఏ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందింది? Answer B Rajasthan. సిగ్మో షిగ్మో నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించినది? Answer A Goa.
గోపీకృష్ణ పేరుగాంచిన నర్తకుడు ఏ నృత్య రూపంలో ప్రసిద్ధి పొందాడు? Answer A Kathak. Gopikrishna Kathak నృత్యం యొక్క బెనారస్ ఘరానా శైలి యొక్క నిష్ణాతులు. గడ్డినాటి భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్యం? Answer D Himachal Pradesh. Suggi Kunitha Suggi Kunitha నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Karnataka. పులి నృత్యం పులికాళి ఏ రాష్ట్రపు సంప్రదాయ నృత్యం? Answer A Kerala. ఇది కేరళలో ఓణం పండుగ సందర్భంగా జరిగే ఒక ఆకర్షణీయమైన ప్రదర్శన. దీనిలో కళాకారులు పులుల వలె తమ శరీరాలను రంగులతో చిత్రీకరించుకుని సంప్రదాయ తాళ వాయిద్యాలకు అనుగుణంగా నృత్యం చేస్తారు. మయూర్ నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి పొందింది? Answer B Orissa. Theyyam నృత్యం ఏ రాష్ట్రపు సంప్రదాయం? Answer A Kerala. Phag నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Haryana. Hurka Baul నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Uttarakhand. Padayani నృత్యం ఏ రాష్ట్రపు సంప్రదాయం? Answer A Kerala. వీరనాట్యం నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Andhra Pradesh. తమాషా నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించినది? Answer A Maharashtra. Goga నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? Answer A Haryana. Changai నృత్యం భారతదేశంలోని ఏ రాష్ట్రానికి సంబంధించినది? Answer A Nagaland.
రౌఫ్ రౌఫ్ నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది?
Answer A Jammu Kashmir.
Bidesiya జానపద నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి పొందింది?
Answer A Bihar.
Lahore నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది?
Answer A Meghalaya.
Pahari నృత్యం ఏ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందింది?
Answer A Himachal Pradesh.
హో నృత్యం ఏ రాష్ట్రపు తెగల నృత్యం?
Answer A Jharkhand.
Bhotia నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించినది?
Answer A Uttarakhand.
Paika నృత్యం ఏ రాష్ట్రపు సాంప్రదాయం?
Answer A Odisha.
తేరుకోవిలు నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది?
Answer A Tamil Nadu.
Paika అనేది ఏ రాష్ట్రానికి చెందిన ప్రసిద్ధ జానపద నృత్యం?
Answer B Jharkhand.
మట్కి ఏ రాష్ట్రాలలో ప్రసిద్ధ జానపద నృత్యం?
Answer B Madhya Pradesh.
వట్టంతుల్లాల్ అనున్నది ఏ రాష్ట్రానికి సంబంధించిన నృత్యం?
Answer A Kerala.
Last question, Cheraw నృత్యం ఏ రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ నృత్యం?
Answer B Mizoram.
ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.